అందరికీ నమస్కారం. Prime10 News కు స్వాగతం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. విషయానికి వస్తే తాడిపత్రి నియోజకవర్గం ఇది ఒక ముఖ్యమైన నియోజకవర్గం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రధానంగా JC brothers and Kethireddy Peddareddy ప్రస్తుతం ఎమ్మెల్యే అక్కడ. అయినా సరే రీసెంట్ గా ఎన్నికల్లోన కొన్ని గొడవలైతే జరిగాయి. ఆ గొడవల్లో కూడా కీలక సమస్యాత్మక కాన్స్టిట్యున్సీగా ఈసీ అనేది చర్యలు తీసుకుంది. అక్కడ పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేసి అక్కడ ఎలాంటి చర్యలు జరుపుకోకున్నట్ల, ఎలాంటి దాడులు జరుపుకోకున్నట్ల ముందస్తు చర్యలు తీసుకొని అక్కడ పకడ్బందీగా అయితే పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలోన ఎవరు గెలవబోతున్నారు, ఎవరికి ఎంత పర్సెంట్ ఓట్ శాతం వస్తుంది, ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలుస్తారు అన్న ఒక సర్వే ఇంటెలిజెంట్ బ్యూరో సంస్థ అనేది నిర్వహించింది. దాని ప్రకారం ఈ నియోజకవర్గంలో ఎవరు ఏ పార్టీ జెండాను ఎగరవేయబోతున్నారు అనేది మనం స్పష్టంగా గమనిద్దాం. తాడిపత్రి ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా గ్రామీణ ఓట్లే ఎక్కువగా ఉన్నాయి పట్టణ ప్రాంతంతో పోల్చుకుంటే. అలాగే ఇక్కడ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ఓట్లు కూడా ఉన్నాయి. అలాగే మిగతా ఓబీసీ సామాజిక వర్గము, అలాగే మిగతా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఓట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. కానీ ప్రధానంగా ఇక్కడ ఇద్దరు రాజకీయ ప్రత్యర్థులు అయితే ఉన్నారు. వైసీపీ పార్టీ నుంచి కేతిరెడ్డి పెద్దారెడ్డి, తర్వాత ఇక్కడ జేసీ బ్రదర్స్ వాళ్ళ తనయుడు జేసీ అస్మిత్ రెడ్డి టీడీపీ పార్టీ నుంచి అభ్యర్థిగా ఉన్నారు. సరే, ఎన్నికలు ముగిశాయి. తర్వాత ఎవరికి ఎంత శాతం ఓట్ పోల్ అయింది, తర్వాత ఎవరు గెలవబోతున్నారు అన్నది ఒక స్పష్టతనిద్దాం. సర్వే స్టాటిస్టిక్స్ ఒక్కసారి గమనించుకున్నట్లయితే హిందూ సామాజిక వర్గం ఇక్కడ 96% ఉన్నారు, క్రిస్టియన్ సామాజిక వర్గం 0.4% ఉన్నారు, ముస్లిం సామాజిక వర్గం 0.4% ఉన్నారు. వాళ్ళ ఓట్లు ఏ ఏ పార్టీకి ఎంత శాతం పోలైందని ఒక్కసారి గమనిస్తే హిందూస్వి టీడీపీ పార్టీకి 52%, వైఎస్ఆర్సీపీకి 47%, అలాగే 0.1% అదర్స్కి. క్రిస్టియన్స్ విషయానికి వస్తే టీడీపీ పార్టీకి 40%, వైఎస్ఆర్సీపీ పార్టీకి 58%, 0.2% అదర్స్కి అని చెప్పుకోవచ్చు. అలాగే ముస్లిం విషయానికి వస్తే టీడీపీ పార్టీకి 23%, వైఎస్ఆర్సీపీ పార్టీకి 75%, 0.2% అదర్స్కి మనం చెప్పుకోవచ్చు. నియోజకవర్గంలోన జెండర్ వారీగా చూసుకున్నట్లయితే మేలు, ఫీమేలు, ఫీమేల్వి మేల్వి ఎంత పర్సంటేజ్ ఓట్లున్నాయి, వాళ్ళవి ఏ ఏ పార్టీకి ఎంత శాతం పోలైంది అనేది మనం ఒక్కసారి గమనిద్దాం. నియోజకవర్గంలోన మేల్ వచ్చేసి 51%, ఫీమేల్ వచ్చేసి 49% ఓట్స్ అనేది ఉన్నాయి. అలాగే మేల్ విషయానికి వస్తే టీడీపీ పార్టీకి 53%, వైఎస్ఆర్సీపీకి 45%, అదర్స్కి 0.2% అనేది పోలయ్యాయి. అలాగే ఫీమేల్ విషయానికి వస్తే 52% టీడీపీ పార్టీకి, 47% వైఎస్ఆర్సీపీకి, 0.1% అదర్స్ పోలని చెప్పుకోవచ్చు. అలాగే ఏజ్ల వారీగా తీసుకున్నట్లయితే 30, 30 to 50, 50 above ఈ ఏజ్ల రీత్యా చూసుకున్నట్లయితే 30 బిలో వాళ్ళవి ఏ ఏ పార్టీకి ఎంత శాతం పోలయ్యాయి ఓట్లు. 30 బిలో 58% టీడీపీకి, 41% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 0.1% అదర్స్కి. అలాగే 30 to 50 53% TDP పార్టీకి, 45% వైఎస్ఆర్సీపీకి, 0.2% వచ్చేసి అదర్స్కి. అలాగే అబౌవ్ 50 49% టీడీపీకి, 50% వైఎస్ఆర్సీపీకి, 0.1% అదర్స్కి పోలే మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇట్లా జెండర్ వారీగా, ఏజ్ల వారీగా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఇక్కడ కూడా కొంచెం పయ్యావుల కేశవ్ వైపు మొగ్గు చూపుతున్నట్లు ప్రజలు కనిపిస్తున్నారు. మరీ ముఖ్యంగా అగ్రికల్చర్, బిజినెస్, అలాగే ఎంప్లాయ్మెంట్, అన్ఎంప్లాయ్మెంట్ అనే వృత్తుల వారీగా చూసుకున్నట్లయితే ఒక్కొక్క వృత్తుల వాళ్ళు ఏ పార్టీ వైపు మొగ్గు చూపారు, ఎంత శాతం ఓట్ అనేది పోలైందని స్పష్టంగా చెప్పుకుందాం. అగ్రికల్చర్ విషయానికి వస్తే 54% టీడీపీ పార్టీకి, 45% వైఎస్ఆర్సీపీకి, 0.1% అదర్స్కి. బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే 75% టీడీపీకి, 25% వైఎస్ఆర్సీపీకి, అదర్స్కి ఏం లేదు ఇక్కడ. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీల పరంగా చూసుకున్నట్లయితే 85% టీడీపీకి, 12% వైఎస్ఆర్సీపీకి, 0.3% అదర్స్కి. అలాగే అన్ఎంప్లాయ్మెంట్ విషయానికి వస్తే 72% టీడీపీకి, 25% వైఎస్ఆర్సీపీకి, 0.3%. ఇట్లా ఏజ్ల వారీగా, జెండర్ వారీగా, వృత్తుల వారీగా చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈడ అన్ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీలు ముఖ్యంగా టీడీపీ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు మనకు స్పష్టంగా గమనిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదని, మరి తర్వాత అన్ఎంప్లాయ్మెంట్కి ఉద్యోగాలు ఇవ్వలేదని, వీళ్ళకి శాలరీలు పెంచలేదని చాలా చోట్ల ధర్నాలు చేశారు. వాటికి కూడా ఫలితం లేకపోయింది కాబట్టి గవర్నమెంట్ మార్చాలనే ఇక టీడీపీ పార్టీ వైపు అయితే మొగ్గు చూపుతున్నారు. మరీ ముఖ్యంగా ఇక్కడ అబ్జర్వేషన్ ఉంది. ఈ అబ్జర్వేషన్ మనం ఒకసారి గమనిస్తే మనకు పూర్తిగా అర్థమవుతుంది. జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి గత ఎన్నికల్లో ఓడిపోయిన ఆయనకు ఈ నియోజకవర్గంలో సానుభూతి ఉంది. ఈ నియోజకవర్గంలో టీడీపీ వేవ్ అంతర్లీనంగా ఉన్నాయి. ఇది జేసీ కుటుంబానికి టికెట్ తిరిగి రావడానికి కూడా దోహదపడింది.
కట్టు కథలతో ప్రత్యర్థులను వేధిస్తూ నెగిటివ్ ఇమేజ్ తెచ్చుకున్న కేతిరెడ్డి పెద్దారెడ్డి తాను రెచ్చిపోతే ఈ నియోజకవర్గంలో మళ్లీ ఫ్యాక్షన్కు దిగుతానంటూ ఇటీవల చేసిన వ్యాఖ్యలపై సొంత పార్టీ కేడర్ నుంచి ప్రతికూల వ్యాఖ్యలు వచ్చాయి అని ఈ సర్వే సంస్థ అయితే స్పష్టం చేసింది. అలాగే అస్మిత్ రెడ్డి ఉన్న పాజిటివ్ ఇమేజ్ మరియు కేతిరెడ్డి పెద్దారెడ్డికి ఉన్న నెగిటివ్ ఇమేజ్ స్వింగ్ ఓటుపై ప్రభావం చూపుతుంది. ఇది టీడీపీకి అనుకూలంగా ఉంది. అంటే ఇక్కడ పెద్దారెడ్డి నెగిటివ్ ఇమేజ్ ఏదైతే ఉందో అది జేసీ అస్మిత్ రెడ్డికి ఉపయోగపడుతుందని ఈ సర్వే సంస్థ చెబుతుంది. గతంలో కొన్ని వ్యాఖ్యలు కూడా ప్రస్తుతంలో ఈ ఎన్నికల్లో ఉపయోగపడుతున్నాయని సర్వే సంస్థ చెప్పింది. ఈ ఎన్నికల్లో జేసీ అస్మిత్ రెడ్డి 8,000 నుంచి 10,000 ఓట్లతోన ఈ నియోజకవర్గంలో గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ అయితే తేటతెల్లం చేసింది.